హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో చిరంజీవి గారు అతని పేరు కానీ, అతని గురించి మాట్లాడటం కానీ, చిరు అనే ఒక పేరు కానీ, మెగాస్టార్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ, లేకపోతే అతని గురించి ఏమైనా చెడ్డగా మాట్లాడటం కానీ, ఇలాగ మాట్లాడితే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోర్టుకెళ్ళి ఎవరన్నా అతని గురించి ఈ విధంగా మాట్లాడితే వాళ్ళపైన కఠిన చర్యలు తీసు కోర్టుకెళ్ళి అతను ఆర్డర్ తెచ్చుకున్నాడు. అయితే ఎవరికైనా ఒక సహనం అనేది ఉంటుందండి. అంటే ఒక వ్యక్తి ఎవరన్నా కావచ్చు, పదే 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 మనం అంటున్నా కానీ వాళ్ళు పడుతున్నారు అంటే అది వాళ్ళ సహనం. ఆ సహనాన్ని మనం చేతగానితనం కింద తీసుకొని మనం అంటా ఉంటే వాడు పడతనరా అని చెప్పి మళ్ళీ మనం ఇంకా అనుకుంటా పోతా ఉంటే ఆ సహనం ఎప్పుడైనా ఎప్పుడో ఒకసారి అది ఆయుధంలాగా మారి మనల్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తుంది అన్నమాట. నేను ఎందుకంటున్నానంటే ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా దాదాపు అతను సినీ ఇండస్ట్రీకి వచ్చి, అంతకుముందు మన చిరంజీవి గారు అంటే ఎవరో మనకు తెలియదు, సినీ ఇండస్ట్రీకి వచ్చి నలభై ఏడు సంవత్సరాలు దాటింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా అతని గురించి, అతను తీసే సినిమాల గురించి, అతని కుటుంబ సభ్యుల గురించి, అతని ఫ్యామిలీ గురించి, ఆడపిల్లల మగపిల్లల అంటూ ఏమీ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా నోటికి ఏదొస్తే అది, మన నోటికి హద్దు పద్దు లేకుండా ఎన్నో విధాలుగా అతన్ని చిత్రహింసలు అంటే మాటలతోని మాటల దాడి చేసి చేసి చేసిందే కాకుండా ఈ మధ్యకాలంలో కొంతమంది కొన్ని వెబ్సైట్లో చిరంజీవి గారి గురించి మాట్లాడుతూ, అంతేకాకుండా చిరంజీవి గారి కొన్ని వీడియోల్లాగా చిత్రీకరించి అసభ్యకరంగా మన నోటితోని అనలేని విధంగా, అంతేకాకుండా మనం చిరంజీవి గారిని ఆ విధంగా కంటితోని చూడలేని విధంగా కూడా అతన్ని క్యారెక్టర్ అంటే అతన్ని మానసికంగా ఇంకా కుంగదీయాలి, నలుగురిలో అతన్ని పలసన చేయాలని చెప్పి ఎన్ని ప్రయత్నాలు ఉంటే అన్ని ప్రయత్నాలు చేస్తూ అతని ఓపికను, అతని సహనాన్ని, అతని మంచితనాన్ని మనం పరీక్షించి ఇతను ఇంకా ఏం చేయలేడు, మనం ఏమన్నా కానీ కాముకుంటుండని చెప్పేసి కొంతమంది ఎదవలు లుచ్చాలు. ఇది చిరంజీవి గారి కంట పడిన తర్వాత ఆ వీడియోలు కొన్ని, ఆ పోస్టులు కొన్ని చిరంజీవి గారి కంట పడిన తర్వాత ఇక ఓపిక అనేది, సహనం అనేది నశించిపోయింది చిరంజీవి గారికి. కోర్టుకెళ్ళి ఆర్డర్ ఏమని తెచ్చుకున్నంటే అతని గురించి మాట్లాడటం కానీ, అతని పేరు కానీ, అతని ఊసు కానీ, అతని సినిమాలు కానీ, అతని సినిమాల గురించి కానీ, అతని వాయిస్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ కానీ, అతని బిరుదులు కానీ, అతని ఫోటో కానీ ఏది కూడా ఏ యూట్యూబ్లో కావచ్చు, ఏ ఫేస్బుక్లో కావచ్చు, ఏ నెట్లో కావచ్చు, ఏ విధంగా అయినా సరే నా అనుమతి లేకుండా ఎవ్వరు కూడా వాళ్ళ ఛానల్లో చిత్రీకరించకూడదని చెప్పేసి strong warning, mega strong warning అంటే ఇలాగే ఉంటుంది. మరి స్ట్రాంగ్ వార్నింగ్ అనేది ఇచ్చిందండి. ఒకవేళ ఎవరన్నా ఇంకా అతని సహనాన్ని కానీ పరీక్షించినట్లయితే ఏంటి చూద్దాం, ఈ తేప తుక్కు మాడగొడతారనమాట. చట్టం అనేది ఉంది. ఇక ముందు ఎవరన్నా చిరంజీవి గారి గురించి లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు, ఇష్టం వచ్చినట్టుగా మనం ఏమైనా మాట్లాడొచ్చులే అనుకుంటే వాళ్ళ పనిగా దింతాకు దిత్త దిత్త దింతాకు తా అన్నట్టుగా వాళ్ళ పని అంతే. ఇక ఇంతకుముందు సోషల్ మీడియాలో చెలరేగిపోయినట్టుగా ఇప్పుడు చెలరేగిపోయిన చూద్దాం. ఏ అప్పుడు లేచిన నోరు ఇప్పుడు ఎందుకు లేగదు అంటే, ఇంతకుముందు చిరంజీవి గారి పైన మనం బాణాలు ఉపయోగించామన్నమాట. ఇప్పుడు ఆయన ఉపయోగిస్తాడు. మాట్లాడితే ఇప్పుడు ఆ బాణం అనేది నోట్లో దూరొచ్చు, అటువైపు ఒకవేళ మనం కళ్ళెర్ర చేసి చూస్తే కంట్లో దూరొచ్చు, చిరంజీవి గారి పైన ఒక ఏలెత్తు చూపిస్తే ఇచ్చేయబోవచ్చు. సహనం, మర్యాద, మంచితనం, మానవత్వం ఇలాగ అన్నీ కలగలిపిందే that is megastar Chiranjeevi గారు. ఆయన మంచితనాన్ని ఇన్ని రోజుల దాకా కొంతమంది చేతగానితనం కింద తీసుకొని అతని గురించి ఎక్కడలేని మాటలు, రూమర్స్లు, ట్రోలింగ్స్లు. ఈ మధ్యకాలంలో చిరంజీవి గారి శివశంకర వరప్రసాద్ ఆ సినిమా నుంచి ఒక పాట రిలీజ్ అయితే ఆ పాట గురించి, సినిమా రిలీజ్ అయితే సినిమా గురించి, ట్రైలర్ రిలీజ్ అయితే ట్రైలర్ గురించి, ఏదన్నా చిరంజీవి గారి గురించి ఆర్టికల్ రిలీజ్ అయితే దాని గురించి చండాలంగా మాట్లాడి మానసికంగా అతన్ని ఏ విధంగా అయితే అతన్ని హృదయాన్ని తూట్లు పడాలో ఆ విధంగా తూట్లు పట్టడానికి ప్రయత్నించారు కదా. మరి ఇప్పుడు మాట్లాడండి, ఏ ఇప్పుడు నోరెందుకు రాదు? ఇన్నాళ్ళు మీ వైపు ఉన్న బాల్ అనేది ఇప్పుడు ఆయన వైపు చేరింది కాబట్టి పలిగిపోయింది. ఎవడన్నా మాట్లాడితే పలిగిపోయింది అనమాట. మనొకడు మాట్లాడుతాడు, అక్కడ ఏమంటాడంటే, నేను చేసే వీడియోలు జనాల్లోకి వెళ్తున్నాయి కాబట్టి ఇప్పుడు మెగా ఫ్యామిలీకి అంటే పవన్ కళ్యాణ్ గారితో సహా కూడా ప్రతి ఒక్కరికాట గుండెల్లో దడ పుడుతుందట, గుండెల్లో భయం వేస్తుందట, వణుకుతున్నారట. వాడిని చూస్తూ ఉంటే మెగా ఫ్యామిలీ మొత్తం కూడా వణుకుతుందని చెప్పి చెప్తున్నాను అనమాట. నాకైతే సర్రన కాలింది నిజంగా. అరే నీలాంటి వాళ్ళు ఎంతోమంది ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కానీ ఎంత సముద్రం వచ్చినా అది వెనక్కి తిరిగి పోవాల్సిందే. కానీ ఎప్పటికైనా ముందాలకు సముద్రం ఎందుకు వస్తుందంటే మళ్ళీ వెనక్కి తిరిగి పోవటానికి. మీలాంటి పిల్ల కాలవకేం తెలుసా చిరంజీవి గారి గురించి? చిరంజీవి గారిని నువ్వు ఎంత విమర్శించినా సరే, చిరంజీవి గారిని ఎన్ని మాటలన్నా సరే, ఎంతోమంది ఎన్ని రకాలుగా మాట్లాడినా సరే, చిరంజీవి గారు పల్లెత్తు మాట అని కూడా ఇంతవరకు ఎవరు కూడా అన్న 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 వ్యక్తి కాదు. చిరంజీవి గారి గురించి ఏమన్నా మాట్లాడాలన్నా, చిరంజీవి గారి గురించి ఏమన్నా విమర్శించాలన్నా సద్విమర్శలు చేయండి.
అంటే ఆ సద్విమర్శలు ఏ విధంగా ఉండాలంటే, విమర్శ అనేది వినసంపుగా ఉండాలి. వినే వాళ్ళకు కానీ, మన ఛానల్లో ఏదైనా వీడియోలు వస్తూ ఉంటే చూసే వాళ్ళకు కానీ చూసే విధంగా వినే విధంగా ఉండాలి. కానీ మనం ఏది మాట్లాడినా సరే జనాలు చూస్తున్నారు, చూసేవాళ్ళు చూసేటప్పుడు మాట్లాడటానికి నాకేమైందని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడితే మక్కెల ఇరగొట్టి కింద కూర్చోబెడతారనమాట. మెగాస్టార్ ఆయన హృదయం అనేది ఆకాశం అంత ఉంటుంది. ఆ స్టార్ ఎప్పుడు అక్కడ ఉండాలి కానీ నీలాంటి వాళ్ళ పక్కనైతే ఉండదు.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే విధంగా.
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.